లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయ పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయ గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహస త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురుస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెని గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిర స్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికర విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మర ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై జూన్ పద్దెని గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన భీకర యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలకాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయమైన పేరు ఝాన్సీ లక్ష్మీబాయ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో జరిగిన యుద్ధంలో బ్రిటిష్ సేనను ఎదురిస్తూ లక్ష్మీబాయ్ తన తుది శ్వాస వరకు పోరాడింది ఆమె పైకి దాడి చేసిన బ్రిటిష్ సిపాయిలను సమర్థవంతంగా ఎదుర్కొంది కానీ చివరికి బలమైన బలగాల మధ్య ఆమె గాయపడింది ఆమె సైన్యం చేతిలో చికి మరణించకుండా ఉండాలని తనను తాను దహనం చేసుకుంది లక్ష్మీబాయ్ జీవితం సాహసం త్యాగం మరియు దేశభక్తికి చిరునామా మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి చరిత్రలో చిరస్మరణీయ